ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఇంజనీరింగ్ కొడుకు ఇంజనీరింగ్ అవుతాడు.
డాక్టర్ ఇది అవుతాడు.
వ్యవసాయం చేసే వాళ్ళ కొడుకు వ్యవసాయం చేస్తే
ఇప్పుడు నా సొంట ఇంకో నీ సొంట నా సొంటలు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు అరే భయ్ నాది 2 ఎకరాల పొలం కౌలు చేయరా,
యూరియా బత్తాలు దొరుకుతలేవు కదా వేయడానికి.
ఊరే బత్తాలకు గోస అవుతుంది, లైన్ కడతాను, ఎట్లా ఎకరాన 2 ఇస్తే ఏం మొదలవుతాయి. ఇక
ఇప్పుడు అంటే మనం ఇప్పుడు కోడి పెంట కానీ లేదంటే బర్రెల పెంట కానీ వాడినప్పుడు ఒక రకంగా వస్తుంది. ఈ మందులు వాడినప్పుడు
ఒక రకంగా వచ్చేది కానీ భూములు ఖరాబ్ కాపు. ఇప్పుడు కొంచెం మందులు అవి తింటానే కాబట్టి భూములు ఖరాబ్ అవుతున్నాయి. ఇక అది ఎట్లా అయినా కానీ అది మందులతో వేసుడు అవుతుంది. ఇక దీనికి ఒక్కొక్కసారి అయితే 2 ట్రాక్టర్లు వెళ్ళినాయి అట్లు. ఇంట్లో 2 ట్రాక్టర్లకు 2 ట్రాక్టర్లు వెళ్ళినాయి.
రెండు ట్రాక్టర్లు. ఆహా.
అప్పుడు మన సాంబ పెట్టిన అవి పురాగా మాకు బాగా లాస్ అయిపోయింది. బోరు కలతలు కోని పోతే 2 మళ్ళీ వారాయి. మా బోరు ఉన్నాడా ఇక వస్తే పొద్దున రాసిన రాకపోయినా కానీ ఎకరా వారుతుంది. ఇక అప్పుడు హైదరాబాద్ పోయి లచ్చలు దొక్కిర్రు.
హైదరాబాద్లో.
ఇక లచ్చలు దొక్కితే పొద్దున రాక దొక్కుడు పొద్దుకి భూమును ఇక కాళ్ళకు సరిపోయినాయి వాళ్ళకు, ఏం మిగలలే.
<laughs> ఆహా.
ఆ 15 20 ఏళ్ళు వేరు సప్లైకి వచ్చారు. ఇప్పుడు ట్రాక్టర్లకి ఇవన్నీ, మందు బత్తాలకి ఇవన్నీ, కైకిలు మందు వేసేటోళ్ళకు కైకిలు ఇవన్నీ, ఇవన్నీ ఓను మనకు ఏమంత మిగిలే, మనకు కైకిలు మిగులుతుంది అట్లా. ఎందుకంటే మన భూమి ఖరాబ్ చేసుకోకుండా పని చేసుకున్నాం అట్లా అంతే.
ఇది భారతదేశపు రైతు కథ. మన దేశ జనాభాలో దాదాపు 42% మంది ఇప్పటికీ వ్యవసాయంపైనే ఆధారపడుతున్నారు. కానీ వ్యాపారాల వేగం పెరుగుతున్న ఈ యుగంలో రైతు మాత్రం ఇంకా కాలానికి వ్యతిరేకంగానే పరిగెత్తుతున్నాడు.
ఈ వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నావు తాత?
ఇది 15 సంవత్సరాల నుంచి చేస్తాను.
15 సంవత్సరాలు అవుతుందా?
15 సంవత్సరాల నుంచి చేస్తామంటే 2-3 ఏళ్ళు మనకు నీళ్ళు లేక కాలువ ఆనకొట్టక చెర నీళ్ళు లేక ఉల్లారిపోయినాయి. ఇక అప్పటి నుంచి మళ్ళీ కాలువలు వచ్చిన కాడ నుంచి బావిలో కుడి వేసి మన అమిలేసి చెరల కుడి వేసిర్రు. అప్పటి నుంచి మనకు కొంచెం నీళ్ళు స్టోరేజ్ ఉంటున్నాయి, పొలాలు పండుతున్నాయి.
ఇప్పుడు ఈ పొలం మొత్తానికి దోమ వచ్చి ఖరాబ్ అవడం కానీ,
దోమ వస్తుంది కానీ మందులు కొడతాను. దోమ వస్తుంది, ఒకసారి ఒకసారి ఖరాబ్ అవుతుంది, ఒకసారి ఒకసారి మందులు కొట్టిన కొద్ది కొద్దిగా తీరుకుంటుంది.
ముందు మొత్తం ఈ బర్రెల పెంట కానీ కోడి పెంట కానీ వాడేటోళ్ళం కదా, ఇప్పుడు ఫెర్టిలైజర్ మందులు అవన్నీ వాడుతున్నాం.
మన ఇప్పుడు ఈ పెట్రోల్ మందులు ఆడుతున్నాము. కొంటి పెంట ఎక్కడ దొరుకుతుంది, బర్రెల పెంట ఎక్కడ దొరుకుతుంది, దొరుకుతలేదుగా.
ఇప్పుడు అవి వాడినప్పుడు ఎట్లుండే, మళ్ళీ ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్
అవి అయినప్పుడే మనకు ఒక్క ఏడు పోతే 2 ఏళ్ళు చూపింది. ఇప్పుడు మందులతోటే పండిస్తున్నాయి దాన్ని.
ఆహా.
ఇక భూములు కొద్దిగా దెబ్బతింటాయి అంటున్నారు కానీ మరి వేయనే పండలేవు అట్లా.
పండుతలేవు. అంటే ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ మందులు వాడితే అంటే తక్కువ కాలంలో పండుతుంది అని అంటారు కదా.
ఇక తక్కువ కాలం అంటే ఇప్పుడు మునుపటి కంటే మందులు వేసిన కాడ నుంచే కొంచెం పంట కూడా బాగానే వస్తుంది. ఇక అంతకుముందు మనం బర్రెల పెంట పోసినప్పుడు మామూలుగా వచ్చేది ఎకరాన 25 క్వింటాళ్ళు ఇట్లా వెళ్ళేది, కానీ ఇప్పుడు 30 క్వింటాలు దాకా వెళ్తున్నాయి ఇప్పుడు ఈ రోజులల్లో.
ఈ మందులు వాడితే.
అంతకుముందు 18 మన 20-25 క్వింటాల కంటే ఎక్కువ వెళ్ళవు.
ఇప్పుడు అందుకే ఇక
ఇప్పుడు అంటే మనం ఇప్పుడు కోడి పెంట కానీ లేదంటే బర్రెల పెంట కానీ వాడినప్పుడు ఒక రకంగా వస్తుంది. ఈ మందులు వాడినప్పుడు ఆ,
ఒక రకంగా వచ్చేది కానీ భూములు ఖరాబ్ కావు. ఇప్పుడు కొంచెం మందులు అవి తింటానే కాబట్టి భూములు ఖరాబ్ అవుతున్నాయి.
ఆ,
ఇక అది ఎట్లా అయినా కానీ అది మందులతో వేసుడు అవుతుంది. ఇక దీనికి ఇక ఎటు తిరిగి పాట దొరుకుతలేదు, పాట బాగా ధరలు అవుతున్నాయి.
హుహు. హ్మ్.
అందుకొరకు ఇక మందులు వేస్తాను.
హుహు. ఇప్పుడు ఈ పొలం కాకుండా వరి కాకుండా ఇంకా వేరే ఏమన్నా వేస్తారా?
మందులే ఇక మనకు వరి కాకుండా ఇక్కడ ఏమండి పంట మక్క చుప్పే మక్క ఉంటుంది కానీ ఆ మక్క మనం చేయలేము.
ఆ! హ్మ్.
ఇక ఈ పొలం అయితేనేమో మనకి నాటు పెట్టి మందు వేసుకుంటే సరిపోతుంది.
హుహు. హ్మ్.
ఇక మక్కకు మనకు ఎడ్లు రావాలి, అవి కావాలంటే మనకు దొరకాయి.
మనం ముందు పొలానికి నాటేయాలన్నా, లేదంటే మందేయాలన్నా, పొలం దున్నాలన్నా, వరి కోత కోయాలన్నా ఏదన్నా మనుషులతోనే చేపించుకునేటోళ్ళం.
ఇక్కడ మనకు అంతకుముందు అప్పుడు ఎడ్లు
ఇప్పుడు ఏదున్నా డ్రిప్పింగ్ సిస్టమ్ వచ్చింది. ఇంకా ఈ నాటేసే మిషన్స్ వచ్చినాయి.
మిషన్లు వచ్చినాయి, డ్రోన్ తోటి మందు కొడుతున్నారు.
డ్రోన్‌తోని మందేస్తున్నాం. ఇప్పుడు అట్లే అది అంటే మనుషులతోని వేసినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఈ మొత్తం అప్డేట్ అయినప్పుడు ఆ!
అయితే మనుషులతోటి ఎందుకంటే ఇప్పుడే కొంచెం మనకు పని అలగా అవుతుంది, పని తొందరగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంతకుముందేమో మనకు ఇక కైకిలు దొరకకపోతే ఇక రేపా ఎల్లుండి ఎట్లా కొడదాం అనుకుంటే వెనక ముందు అయ్యేది. ఇప్పుడు ఇలా వెళ్దామని ఇక రేపు కొట్టామంటే వస్తుంది, కొట్టిపోతున్నారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు కొద్దిగా కైకిలు పోయినా పైసలు పోయినా కానీ పని అవుతుంది.
హుహు.
అంతకుముందు పైసలు దొరకకుండా కానీ ఇక రేపు ఎల్లుండి అన్నట్టుగా ఆయుధలు ఉండే అట్లా.
హుహు.
ఇక ఇప్పుడు సరే, ఎందుకంటే ఇట్లా కొట్టినామనుకో గంట సేపట్లో కొట్టిపోతుంది ఇది అట్లా.
హ్మ్.
భారతదేశ జీడిపిలో వ్యవసాయం సుమారు 18% మాత్రమే ఇవ్వగలిగిన జీవనాధారం మాత్రం కోట్ల మందికి ఇదే. పంట పొలాల్లో రైతు చెమట చిందిస్తేనే మన ప్లేట్లో అన్నం పడుతుంది. కానీ వాస్తవం వేరే. ఒక రైతు విత్తనాలు ఆశతో వేస్తాడు, కానీ గాలులు, వానలు, ఎండలతో పోరాడాల్సిందే. సమయానికి వర్షం పడితే లాభం, పడకపోతే నష్టం. ఒకవైపు ఎరువులు, విత్తనాలు ఖర్చులు పెరుగుతుంటే మరోవైపు పంటకు ఇచ్చే ధర మాత్రం ఎప్పుడు తక్కువగానే ఉంటుంది.
ఎన్ని ఎకరాలలో పంట పండిస్తున్నారు తాత ఇప్పుడు?
ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నది 2 ఎకరాలు.
హ్మ్.
2 ఎకరాలలో మనకు ఎకరాన 30 క్వింటాలు వెళ్తుంది.
30 క్వింటాలు. హ్మ్.
30 క్వింటాలు అంటే మనం ఇక పట్టించుకుంటే 30 క్వింటాలు 15 క్వింటాల బియ్యం వెళ్తాయి పట్టించుకుంటే.
హుహు. హ్మ్.
ఇక అట్లే అమ్ముకుంటాం కాబట్టి మా తిండి మనం ఇట్లా కొంచెం ఒక ట్రాక్టర్ పట్టించుకుంటే 15 క్వింటాలు వెళ్తాయి.
హుహు. ఇప్పుడు ఈ మీకు ఉన్న 2 ఎకరాలల్లా ఎక్కువ వడ్లు అంటే ఎక్కువ క్వింటాలు వచ్చింది ఎప్పుడు, ఎంత ఎక్కువ వచ్చినాయి?
ఇక మన 12-24 మనకు మంచిగా వస్తుంది పంట.
హ్మ్. హుహు.
వేరే మనం వేరే వాళ్ళు పెడితే తక్కువ తక్కువ వస్తుంది, 20 క్వింటాల కంటే ఎక్కువ రాలే.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇది 30-35 రూపాయలు వెళ్తుంది, మంచిగా పంటకు వస్తుంది.
హుహు.
అది ఏంటంటే తక్కువ అది రోగం అది దుంప అయ్యి ఖరాబ్ అయ్యి తక్కువ వెళ్ళేది.
హ్మ్.
ఒక్కొక్కసారి అయితే 2 ట్రాక్టర్లు వెళ్ళినాయి అట్లు ఇలా 2 ట్రాక్టర్లకు 2 ట్రాక్టర్లు వెళ్ళినాయి.
2 ట్రాక్టర్లు. ఆహా!
అప్పుడు మన సాంబ పెట్టిన అవి పురాగా మాకు బాగా లాస్ అయిపోయింది.
ఆ! ఆహా!
ఇప్పుడు ఇవి పెట్టినా ఇప్పుడు ఈ సంవత్సరం 12-24
ఇప్పుడు పెట్టింది ఏం వడ్లు ఇవి? 1224. ఆహా!
ఇవి పెట్టినా కాబట్టి ఇది వస్తుంది 30 క్వింటాల చొప్పున వెళ్తాయి.
ఇది ఎట్లా వస్తుంది మరి పంట? దీనికి దోమ రావడం కానీ అలాంటిది?
దోమ తక్కువ వస్తుంది, బాగా రాదు.
ఆహా!
ఇప్పుడు ఇంకా మందు కొట్టాలి, ఇంకా మందు కొట్టలే వారికి.
ఇప్పుడు యూరియా బత్తాలు దొరుకుతలేవు కదా వేయడానికి.
ఊరే బత్తాలకు గోస అవుతుంది, లైన్లు కడతాను.
ఆ!
ఎట్లా ఎకరాన 2 ఇస్తే ఏం మొదలవుతాయి, ఒకళ్ళకి ఒకటే ఇస్తాడు.
హ్మ్. తెచ్చుకున్నావా తాత మరి నువ్వు?
మొన్న మొన్న లైన్కుంటే ఇక 6 బత్తాలు దొరికినాయి.
ఆ! హ్మ్.
ఇక 6 బత్తాలు తెచ్చినా మళ్ళీ 6 బత్తాలు అయితే మళ్ళీ ఒకసారికి అంతలో పని చేస్తాం.
ఇప్పుడు ఈ 2 ఎకరాలకి ఎన్ని బత్తలు సరిపోతాయి తాత?
3 బస్తాలు, 3 బత్తాలు ఇవి, పొటాసు 2 బత్తాలు, ఇక ఒక్కసారికి అయినాయి.
3 బస్తాలు కావాలనా? హ్మ్. హుహు. హ్మ్.
ఇక మళ్ళీసారికి మళ్ళీ కావాలంటే మళ్ళీ
ఎన్ని రోజులకు ఒకసారి కొడతావు తాత యూరియా?
పని ఇప్పుడు మొన్న వేసిన కాబట్టి ఇక దీనికి ఇప్పుడు ఏమద్దు, లాస్ట్కు ఒక్క పలసగా ఎత్తే అయిపోతుంది, సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే నెలకొకసారా?
ఇంకా 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి.
15 రోజులకు ఒకసారి వేస్తావా మందు? హుహు.
ఇది రేపు ఒకసారి మందు కొట్టాలి. ఇక రేపే, ఇక ఎల్లుండి అన్న రేపన్నా కొట్టుడే.
మళ్ళా. హ్మ్.
ఇక మా కొట్టినాక మళ్ళీ 15 రోజుల తర్వాత మందు ఎత్తా.
హుహు.
ఈ మందు అన్నిటికీ తిప్పలు అవుతుంది ఇప్పుడు. మందు బత్తాల కాడ ఘోరమైన లైన్.
అదే యూరియా బస్తాలు దొరుకుతలేవని.
ఊరే బత్తాలు దొరకక బాగా గోస గోస. అంతకుముందు తెచ్చుకుని టాక్ ఇవాళ కైకిలు మాట్లాడుకుని పోయి తెచ్చేసేది.
హ్మ్.
ఇప్పుడు 2-3 రోజులు తెచ్చుకుని కుప్ప పెట్టుకున్నాక మళ్ళీ ఎసుడు అవుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ అప్పట్లో కరెంట్ ఉండకపోయేది. ఇప్పుడు రెగ్యులర్‌గా ఉంటుంది.
ఇప్పుడు ఉంటుంది కరెంటు.
అప్పుడు ఎట్లుండేది? ఇప్పుడు ఎట్లుంది కరెంటు?
ఇప్పుడే బాగుంటుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? అప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఏమున్నది, ఇప్పుడు పొద్దున 4 గంటలకు ఇచ్చేది, మళ్ళీ 12 అయ్యే వరకు బంద్ అయ్యేది, మళ్ళీ 4 గంటలకు ఇచ్చేది, మళ్ళీ 9, 10కి మళ్ళీ బంద్ అయ్యేది.
హ్మ్. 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 హ్మ్.
అవి అట్లా ఇచ్చేది. 4 గంటలు 2 గంటలు ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు బరాబర్. ఇప్పుడు మంచిగా ఇప్పుడే పొద్దున రాక పుల్లే ఉంటుంది, తెల్లారాక పుల్ల. తెల్లారా దాకా 4 గంటలకు వస్తుంది.
హ్మ్.
4 గంటలకు వచ్చిందంటే మళ్ళీ ఇక పోతలేదు. ఎప్పుడైనా ట్రిప్ అయితేనే పోతుంది, లేకపోతే పోతుంది.
ఆ! అంతేగాని 24 గంటలు ఉంటుంది కరెంటు. హ్మ్.
ఇక నీళ్ళ కూడా ఒకలేదు.
ఇప్పుడు చాలామంది బావిలు కాకుండా బోర్లు వేయించుకుంటారు. ఆ బోర్లు వేయించుకుంటే ఎట్లుంటది? ఈ మందు దేనికి?
బోర్లు వేయించుకుంటే బోర్లు మంచిగా పడితే ఏం ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
కానీ మంచిగా పడలేదు అనుకో, ఈ పొలాలు తక్కువ నీళ్ళు పోతే మనకు ఎక్కడ సరిపోతాయి, సరిపోవు.
హ్మ్. సరిపోవు. హ్మ్.
అందుకొరకు ఇప్పుడు మనకి బాయిలు అయితేనేమో మనం బాయిలు ఇవాళ 4 గంటలు 5 గంటలు పోతూనే ఉంటుందని మనం వేసిపోతే మళ్ళీ వచ్చే వరకు నీళ్ళు వస్తే బంద్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
బోరు కలతలేదు, కోని పోతే రెండు మళ్ళీ వారాయి.
హ్మ్.
మా బోరు ఉన్నది ఆడ, ఇక వచ్చేస్తే పొద్దున రాసిన రాకపోయినా కానీ ఎకరా వారుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఎకరా కూడా చక్కగా వారది.
హ్మ్.
మళ్ళీ ఆ బాయిలు పంపేస్తేనే ఈ నీళ్ళు వారుతాయి.
ఇప్పుడు ఇది కాకుండా ఇంకా వేరే దగ్గర కూడా ఉందా పొలం?
అక్కడ ఉన్నది ఆ 4 ఎకరాలు ఉన్నది, ఇక్కడ 2 ఎకరాలు ఉన్నది.
అక్కడుందా? హ్మ్. మొత్తం 6 ఎకరాలు. అక్కడ ఎంత వస్తుంది? అక్కడ కూడా ఇదేనా?
అక్కడ కూడా ఇదే ఇంతే వస్తుంది, ఈ పంట వస్తుంది అక్కడ కూడా సేమ్.
హుహు. సేమ్ అక్కడ కూడా. హ్మ్.
దానికి దీనికి సేమ్ కదా, మందేసుడు అందు మందు కొట్టుడు అంతకింతే.
హ్మ్. ఇప్పుడు ఈ పొలం పని కాకుండా ఇంకా వేరే ఏమైనా పనులు చేసినావా తాత?
బావి పని చేసిన,
బావి పని చేసినావా? ఎన్ని సంవత్సరాలు చేసినావు?
బావి పని 30 సంవత్సరాలు చేసిన.
30 సంవత్సరాలా? రిటైర్మెంట్ అయిపోయిందా?
రిటైర్మెంట్ అయిపోయింది, కొడుకు విడిచిన.
హ్మ్. హ్మ్.
కాకపోతే అందరికీ మనకి అంత ఆడికే ఉన్నది, ఆడికి అయిపోయింది.
హ్మ్.
ఇక అప్పుడు పిల్లార్స్ ఉండే తట మోసుడు, ఇక బాగా ఇబ్బందులు ఉండే గరీబ్ పేషీలల్లో మోసుడు.
హ్మ్.
ఇక అట్లనే అప్పుడు కట్టపడ్డాం బాగా.
ఎట్లా నడిచింది 30 సంవత్సరాలు మరి బావి పని?
ఇక బావి పని అట్లనే నడిచింది. వాళ్ళు మనం నడిచిన కొద్దీ పని చేసుకుంటే పోయినా వాళ్ళు నడిపించారు ఇక అంతే.
హ్మ్. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది బావి పని మళ్ళా?
ఇక అప్పుడు తట చెమ్మస్ ఉండే, ఇప్పుడు తట చెమ్మ లేదు.
హ్మ్.
ఇప్పుడు బాగా అలకగా అయింది.
హుహు.
ఏం లేదు, అట్లా పోతారు, మస్తు పడతారు.
హ్మ్.
ఇక మౌరమెళ్తే గిజ్జప్ప గజ్జప్ప అంటే తెస్తారు.
హ్మ్.
బెల్ట్ కిల్లింగ్ తోలుతారు.
హ్మ్.
ఇక అంతమంది బొగ్గు అటు ఇటు పోతున్నారు బెల్ట్ మీద.
హ్మ్.
ఇక అటు ఇటు టైం అయిన వాళ్ళే కథం మళ్ళీ మస్తు అవుట్ పడతారు, ఇంటికి వస్తారు. 3, 3:30కు ఇంటికి వస్తారు.
ఇప్పుడు
ఇక 3, 3:30కు అవుట్ పడి ఇంటికి వస్తారు.
హుహు.
పొద్దున బయలు అయితే
ఇప్పుడు మీ నాన్న వాళ్ళు కూడా ఇదే వ్యవసాయమే చేసిర్రు.
వ్యవసాయం చేసేవాళ్ళు.
అప్పుడు ఎట్లుండే?
బావి పని లేదు కానీ అప్పుడు లేదు.
హ్మ్. హ్మ్. జొన్న చేనులేనా?
జొన్న చేనులు పోసి మక్క పేరలు వేసి మూటలు కొడితే తిండి మందం వెళ్ళేది అంతే.
హ్మ్. హుహు.
ఏమి వెళ్ళవు, అమ్ముడు బాకీలు తెరపోవు.
హ్మ్.
అప్పుడు బాగా కట్టపడ్డారు వాళ్ళు ఇంకా మాకంటే.
హుహు. అంటే మన ఊర్లలో మొత్తం అందరు రిక్షాలు తొక్కిర్రు కదా హైదరాబాద్‌లో.
ఇక అప్పుడు హైదరాబాద్ పోయి రచ్చలు దొక్కిర్రు.
ఆ!
ఇక లచ్చలు దొక్కితే పొదనాకు దొక్కుడు, పొద్దుకి భూమును ఇక కాళ్ళకు సరిపోయినాయి వాళ్ళకు, ఏం మిగలలే.
హ్మ్. <chuckles> ఆహా!
ఆ 10 ఏళ్ళు 20 ఏళ్ళు వేరు సపరేట్గా వచ్చారు.
హుహు.
ఇక వచ్చినాక మళ్ళీ ఇక్కడ వ్యవసాయం చేసుకుంటాం.
హ్మ్.
ఇక భూములు దున్నుకుంటా, జొన్న చేనులు పోసుకుంటా, మక్క పేరలు వేసుకుంటా, మూట కొట్టుకుంటా గిట్లే ఉన్నారు.
హ్మ్.
ఇక అప్పటికే మేము కొంచెం ఎదిగినాక కానుంచే ఇక మెల్లగా ఇప్పుడు ఇక వర్షాలు ఎక్కువ అయినాయి, కొంచెం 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 డెవలప్ అయినాం.
ఆ!
అయితే హైదరాబాద్ పోయేటప్పుడు ఒక 10 మంది ఇల్లు మా వాళ్ళు ఇక్కడ మనోళ్ళు 10 మంది ముల్లెలు కట్టుకొని నడిచి ఏం పోతారని ఎడ్ల బండ్లలో ముల్లెలు వేసుకొని పెద్దపల్లికి బండి కట్టకపోయి రైలు స్టేషన్ కాడ దించి వాళ్ళందరిని ఎక్కించి మళ్ళీ మేము బండి కట్టుకొని వచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ హైదరాబాద్ బండి ఎక్కించి ఆ ముల్లెలు కట్టుకుని అప్పుడు నడిచేదాంతో ఓపిక లేదు వీళ్ళకి.
హ్మ్.
మరి అక్కడ కొంచెం బండి ఎడ్ల బండి కట్టుకొని పోయి ఆడ దించి వాళ్ళు హైదరాబాద్ బండి ఎక్కించి మేము ఇటు మళ్ళీ వెనక వచ్చి మళ్ళీ మా పని మేము చేసుకునేది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మన ఊరు నుంచి ఎంతమంది చేసిర్రు తాత అక్కడ?
ఓ 10-20 మంది రాగమేరు అప్పుడు.
10, 20 మంది ఒకటేసారి.
ఒక్కసారి 10-20 మంది ముళ్ళలు అన్ని మూటలు ఇక బండి ఎత్తే ఆ బండి కట్టుకొని పోయి ఆ రైల్వే స్టేషన్లో వేసి ఇక రైలుకు వేసుకొని పోయారు వీళ్ళు.
హ్మ్. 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 హుహు.
ఇక
అక్కడ హైదరాబాద్‌లో ఎక్కడుండే మరి తాతలందరూ?
అది ఇస్మాను హాస్పిటల్లో ఇస్మాను గంజి అనేది వాళ్ళు మరి అక్కడ ఉండే అటు ఇల్లు అందరూ.
హ్మ్. హుహు.
ఆడనే రచ్చలు పెట్టుకున్నాడు. ఇక ఆడనే తొక్కుడు, ఆడనే కొట్ట, ఆ బర్ర కొట్టమాట అది ఒక కొట్ట ఓ పక్కకి ఇల్లు ఒకటి బర్రాట.
హ్మ్. హుహు.
ఇక అన్నీ వండుకొని తినేదంటారు. మళ్ళీ తెల్లారి రచ్చ దొక్కపోయాయి ఒక్క దగ్గరనే.
అందరు ఒక్క దగ్గరనే ఉండేటోళ్ళు ఇగ. ఆహా!
అప్పుడు తాత వీళ్ళందరూ, మా పెద్దన్న వీళ్ళందరూ అట్లా అప్పుడు చేసేది బాగా కట్టపడ్డారు పాపం, అందరికీ కట్టపడ్డారు.
హ్మ్. హ్మ్. హుహు.
కానీ ఇప్పుడు అందరు చేస్తామని ముసలోళ్ళు అయిపోయారు, కొంతమంది చచ్చిపోయారు, ఇక లేరు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు మేమే ఇంతవరకు ఉన్నాం అంతే.
హ్మ్.
ఇక
హ్మ్. అప్పుడు బాగా కష్టం చేసిర్రు తాతలు.
ఏ బాగా ఘోరమైన కట్టం.
హ్మ్.
గింత గింత కాంచి మక్కబండి నీళ్ళు కట్టుడా, చలిగి అరికట్లం కట్టుకొని నీళ్ళు కట్టుడు.
ఆ! సలిగే. ఆ! హ్మ్. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు వ్యవసాయం చేస్తా అంటే ఎట్లుంటది తాత? అంటే అందరు చదువుకున్నారు ఇంజినీరింగ్‌లు.
ఇక అందరూ వ్యవసాయం చేస్తారు లేరు.
హ్మ్.
ఇప్పుడు అందరూ చదువుకున్నారు, ఎక్కడెక్కడ అందరూ ఇక ఎక్కడోళ్ళు అక్కడనే సెట్ అయినారు.
హ్మ్.
ఇక ఎక్కడోళ్ళు అక్కడనే బతుకుతున్నారు. ఇప్పుడు వ్యవసాయం దున్నేటోళ్ళకు తెలియదు, ఈ నీళ్ళు పెట్టేది తెలియదు, పంపేసేది తెలియదు ఇప్పటి వాళ్ళకు.
ఇప్పుడున్న జనరేషన్‌లు అంటే ఇప్పుడు ముందుండే వచ్చే జనరేషన్‌లు వ్యవసాయం చేయకపోతే ఇది తగ్గిపోతది కదా!
తగ్గిపోతుంది. కానీ ఇక మరి ఎవరో ఇక కొంతమంది కొంతమంది చేసుకుంటారు.
హ్మ్.
ఇక కొంతమంది జాబులు దొరికిన వాళ్ళు అటు జాబులు చేసుకుంటూ అటే ఉంటారు.
హ్మ్.
ఇక కౌలుకో అటో ఇటో ఇచ్చుకుంటారు భూములు. ఇక అంతమంది చేసుకుంటారు అంతే.
అంటే ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అయితాడు.
డాక్టర్ ఏం అవుతాడు
ఇంజినీరింగ్ కొడుకు ఇంజినీరింగ్ అయితాడు. ఒక వ్యవసాయం చేసే వాళ్ళ కొడుకు వ్యవసాయం చేస్తే ఎట్లుంటుంది?
ఈ వ్యవసాయం చేసుకుంటే కాకపోతే ఏంటంటే ఇవాళ రారు కాబట్టి మనకు ఇక్కడికి ఇప్పుడు నా సొంట ఇంకో నీ సొంట నా సొంటలు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు అరే భయ్ నాది 2 ఎకరాల పొలం కౌలు చేయరా, నేను కౌలుకు ఇంత ఎవరికో కౌలుకు ఇచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు చేయకపోయినా వేరేటోళ్ళకి ఇచ్చినా కౌలుకి.
ఇక వాళ్ళకు పంట పండినాక కౌలు వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా మెయింటైన్ చేసి చేసుకుంటున్నారు. భూములు అయితే బీడు ఉంచుతలేరు, చేసుకుంటున్నారు అట్లా
హ్మ్. భూములు అయితే ఖాళీగా ఉంచకుండా చేపిస్తున్నారు ఇంకా.
ఖాళీ ఉంచకుండా పని చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎవరు ఎక్కడున్నా కానీ భూములు అయితే బరాబర్ చేసుకుంటున్నారు.
హ్మ్. ఇప్పుడు మొత్తం ఈ ఫెర్టిలైజర్స్ వల్ల, మందుల వల్ల, పొల్యూషన్ వల్ల, ఇవన్నిటి వల్ల ఇప్పుడు భూమి సారం తగ్గిపోతుంది అంటారు.
తగ్గిపోతుంది. మందులు ఎత్తాను కాబట్టి, ఎక్కువ మందులు ఎత్తాను కాబట్టి భూమి బలం లేదు, మీరు మందులు వేయొద్దని అంటున్నారు.
హ్మ్.
మరి ఎరువులు దొరుకుతలేవు.
హ్మ్. హ్మ్.
ఎరువులు దొరకాలంటే ఇప్పుడు జీలు కలుపుతాను.
హ్మ్.
జీలు కలిపితే ఒక పంటకు పని చేస్తుంది అది.
హ్మ్.
ఆ జీలు కలికినాక తొక్కితే ఇంత ఎత్తు అయినాక తొక్కినామనుకో, మురిగినాక మళ్ళా నాటు పెడతానామా, ఆ నాటు కరెక్టే దాని బలం చూపుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక పని చేస్తుంది ఒక పంటకు.
హ్మ్.
మళ్ళీ వేసి పంట వరకు కొంచెం ఏమైనా కోడి ఎరువు గిడి ఎరువు వేసుకున్న వాళ్ళు వేసుకుంటాను.
హ్మ్.
ఇక లేని వాళ్ళు ఏం కాదురా ఇంత మందు వేస్తామని మందు వేసి పండిస్తారు.
హ్మ్. ఇప్పుడు ఒక్క వడ్లు ఉంటాయి కదా, ఒక్క వడ్లు మనం మళ్ళీ పెరిగి మళ్ళీ దాంట్లో నుంచి ఇంకో వడ్లు వచ్చి రావాలంటే దాని ప్రాసెస్ అంతా ఎంత ఉంటుంది తాత?
4 నెలలు పడుతుంది, 4-5 నెలలు పడుతుంది.
4 నెలలు పడుతుంది. ఆ.
నారుతోటి 5 నెలలు పడుతుంది.
హ్మ్. అంటే అది మండే వేస్తాం కదా.
ఫస్ట్ మొలకలు కావాలి.
ఆ.
మొలకలికినాక నెల నారు కావాలి.
హ్మ్.
నెల నారు తర్వాత అయినాక పొలం కైలు చేయాలి.
హ్మ్.
పొలం కైలు చేసినాక నెల నారు అయిందంటే మళ్ళీ నాటుకు మనుషులు పెట్టి మళ్ళీ నారు వీకి నాటు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాటు వేసుకున్నాక నాటు అప్పుడేమో మందు ఎత్తనేమో వీలైతేనేమో మందు ఎత్తాం, లేకపోతే నాటు వేసినాక 10 రోజులకు మందు చల్లుతాం.
హ్మ్. హ్మ్. దాని తర్వాత ఇంకా
అట్లా ఇక అట్లనే ఇక 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి చేసుకుంటూ పోతాం.
హ్మ్.
మళ్ళీ 10 రోజులు అనుకో పొలం కలుపుతాం.
హ్మ్.
పొలం కలిసినాక మళ్ళీ పొలం కొద్దిగా ఎరుపుకి వచ్చింది అనుకో, ఇక మళ్ళీ ఇంకో వేరే ఇంత దొడ్డు మందు ఇంత అదో ఇదో కలిపి పొటాసు అది ఇది కలిపి మళ్ళీ ఎత్తాం.
హ్మ్. హ్మ్. దోమొచ్చిన పొలానికి దోమ వచ్చినప్పుడు ఏ మందు వేస్తాం తాత?
దోమ మందు కొడతాను ఇక, దోమ మందే కొట్టుడు అంతే, దానికి ఏం లేదు.
దోమ మందే. హ్మ్. ఇప్పుడు ఎన్ని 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 నెలలు పడుతుంది పొలం వడ్లు చేతిలోకి రావాలంటే?
5 నెలలు, 5 నెలలు గ్యారంటీ.
5 నెలలా? హ్మ్.
ఇప్పుడు 4 నెలలు అవుతుంది, ఇంకో నెల వరకు ఇంత అయ్యి మొత్తం మీద అయితే 5 నెలల లాస్ట్ వరకు మనకు కోతకొస్తాయి, కోతకొస్తాయి.
హ్మ్. కోతకొస్తది. ఇప్పుడు క్వింటల్కి ఎంత నడుస్తుంది తాత వడ్లకి?
ఇప్పుడు 2300,
హ్మ్. 2300. ఇప్పుడు ఈ 2 ఎకరాలలో ఎన్ని క్వింటలు వెళ్తున్నాయి?
40, 40, 30, 30 క్వింటాలు వెళ్తాయి, 60 క్వింటాలు వెళ్తాను.
30 30 60. 60 క్వింటలకి ఎంత వస్తున్నాయి?
ఇక జ్వరాది ఇక అంతే 22,000, 20,300 మొత్తమా, మొత్తం 60,000 దాకా వస్తాయి,
హ్మ్. అందాజ ఎంత వస్తాయి మొత్తం? హ్మ్. హ్మ్.
60-70 వేలు దాకా వస్తాయి.
హుహు.
అట్లా అన్నీగా పెట్టుబడులు పోగా మన కైకిలు మిగులుతుంది అంతే, ఏం బాగా మిగిలే.
హ్మ్.
కానీ ఇప్పుడు టాటర్లకి ఇవన్నీ, మందు బత్తాలకి ఇవన్నీ, కైకిలు మందు వేసేటోళ్ళకు కైకిలు ఇవన్నీ, ఇవన్నీ పోను మనకు ఏమంత మిగిలే, మనకు కైకిలు మిగులుతుంది అట్లా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మన భూమి ఖరాబ్ చేసుకోకుండా పని చేసుకున్నాడు అట్లా అంతే.
హ్మ్.
రైతు లాభనష్టం లెక్కలు వేరేలా ఉంటాయి. అతనికి లాభం అంటే కేవలం డబ్బు కాదు, పంట పండితే ఆనందం. కానీ నష్టం అంటే కేవలం అప్పు కాదు, ఆత్మగౌరవం, మనోధైర్యం కూడా కోల్పోతాడు. కొంతకాలం కిందట వేలాది రైతులు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారంతో ఆత్మహత్యలు పాల్పడ్డారు. ఇది మన సమాజానికి నొప్పించే నిజం. అయినా కూడా రైతు ఆగిపోడు. రేపటి విత్తనాన్ని చేతిలోకి తీసుకుంటాడు. నేడు ఎదుర్కొన్న నష్టాన్ని మర్చిపోతాడు. ఎందుకంటే అతనికి తెలిసిన ఏకైక సత్యం మన భూమి మాత. మనం విత్తనం వేస్తే జీవితం మళ్ళీ మొలుస్తుంది. అతని చెమటలో దేశ ఆర్థిక వ్యవస్థ ఉంది. అతని గుండెలో మన సంస్కృతి ఉంది.